ఉదయ, మనం ఇప్పుడు ఏదైనా ఆట ఆడుకుందామా?
సరే మాయా, ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు ఈ క్రింది చిత్రాన్ని జాగ్రత్తగా గమనించండి.
సరే మాయా, అయితే నేను ఈ చిత్రంలో ఒక ఎర్రటి పక్షి మరియు ఒక ఆకుపచ్చ రంగు గల పందిని చూస్తున్నాను.
మనం ఈ క్రింది ఆదేశాలను ఉపయోగించినప్పుడు పక్షి నిజానికి పందిని చేరుకోగలదా?
ఇందులో ఆదేశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఇవి గుర్తించడానికి మీరు నాకు సహాయం చేయగలరా మాయా?
తప్పకుండా ఉదయ. మనం కలిసి ఈ సూచనలను అన్వేషిద్దాం. మనం రన్ క్లిక్ చేసినప్పుడు పక్షి 3 అడుగుల ముందుకు కదులుతుంది.
అవును, నిజమే, నేను ఒప్పుకుంటున్నాను.
ఆపై అది కుడివైపుకు తిరుగుతుంది. పక్షి మరోసారి ముందుకు కదులుతుంది కాబట్టి పక్షి పందిని చేరుకోగలదు, ఎందుకంటే సూచనలు సరైన క్రమంలో ఉన్నాయి.
అర్థమైంది. నువ్వు చాలా సులభంగా దీన్ని నాకు తెలియజేశావు.
మీకు తెలుసా, మన రోజువారీ కార్యాలు కూడా ఇలానే ఉంటాయి. మన తల్లిదండ్రులు సూచనలతో మనల్ని మేల్కొల్పడానికి, పళ్ళు తోముకోవడానికి మరియు అల్పాహారం తినడానికి మనకి సందేశాలు ఇస్తారు.
అంగీకరిస్తున్నాను మాయా. కొన్నిసార్లు నేను తినడానికి ముందు పళ్ళు తోముకోవడం మర్చిపోతాను. ఆపై నా తల్లిదండ్రులు సరైన సూచనల ద్వారా నన్ను సరిచేస్తారు.
అదే సీక్వెన్స్ ఉదయ. సీక్వెన్స్ అనేది మనం ఆదేశాలను ఉంచే క్రమం. కంప్యూటర్ల కోసం కమాండ్ మరియు సీక్వెన్స్ చూపే ఈ చిత్రాన్ని చూద్దాం.
నాకు అర్థమైంది మాయా. కంప్యూటర్లతో సంభాషించడానికి ఉపయోగించే సూచనలను ఆదేశాలు అంటారు.
సరిగ్గా చెప్పావు ఉదయ. మరియు కంప్యూటర్కు ఈ ఆదేశాలను ఇవ్వడానికి మనం నిర్దిష్ట భాషను ఉపయోగించినప్పుడు దానిని కోడ్ అని పిలుస్తాము.
ఇది ఆసక్తికరంగా ఉంది. కాబట్టి మాయా, ఒక క్రమంలో కూర్చిన కోడ్ని సీక్వెన్స్ అని చెప్పగలమా?
మీరు సరిగ్గా అర్థం చేసుకున్నారు ఉదయ. ఇప్పుడు సీక్వెన్సింగ్ని మెరుగ్గా నేర్చుకోవడానికి తదుపరి కార్యంతో ముందుకు సాగండి.